సుప్రీంకోర్టులో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు భారీ ఊరట లభించింది. స్కిల్ స్కామ్ కేసులో ఆయనకు బెయిల్ రద్దు చేయాలని గత ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం కొట్టివేసింది. ఈ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ ఫైల్ చేశామని రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి కోర్టుకు వెల్లడించారు. ఛార్జ్షీట్ దాఖలు చేసినందున బెయిల్ రద్దు పిటిషన్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం పేర్కొంది. గత ప్రభుత్వం దాఖలు చేసిన బెయిల్ రద్దు పిటిషన్ను డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులిచ్చింది. అవసరమైన సందర్భంలో విచారణకు సహకరించాలని చంద్రబాబుకు సుప్రీంకోర్టు సూచించింది. 2023 నవంబర్లో చంద్రబాబుకు ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలని ఇంటర్లోకేటరీ అప్లికేషన్ దాఖలు చేసిన స్వర్ణాంధ్ర పత్రిక విలేకరి బాలగంగాధర్ తిలక్పై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరెవరు, మీకేం సంబంధం, పిల్ దాఖలు చేయడానికి ఉన్న అర్హత ఏంటని ప్రశ్నించింది. బెయిల్ వ్యవహారాల్లో థర్డ్ పార్టీ ఎందుకు ఉంటున్నారని ధర్మాసనం నిలదీసింది. సంబంధం లేని బెయిల్ వ్యవహారానికి పిటిషన్ ఎలా వేస్తారని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది ఇంకోసారి జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించింది. ఈ ఇంటర్లొకేటరీ అప్లికేషన్ కూడా డిస్మిస్ చేసింది. అయితే చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో స్కామ్ జరిగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఈ నేపథ్యంలోనే ఆయన కర్నూలు పర్యటనలో ఉండగా అక్కడ అరెస్ట్ చేసింది ఏసీబీ. అక్కడ నుంచి రోడ్డు మార్గాన ఆయన్ని మంగళగిరి ఏసీబీ కోర్టుకు తీసుకొచ్చింది. అనంతరం ఆయనకి కోర్టు జైలు శిక్ష విధించడం కూడా జరిగింది. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన జైలు జీవితాన్ని కూడా అనుభవించారు. అనంతరం హైకోర్టు ఆయనకి బెయిల్ మంజూరు చేసింది. అయితే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర ఓటమి పాలైంది. చంద్రబాబు నాయుడు తిరిగి సీఎం అయ్యారు. ఈ నేపథ్యంలో అప్పటి నుంచి ఈ కేసు స్పీడ్ తగ్గింది. చంద్రబాబు సీఎం కావడం, కేసు దాఖలు చేసిన వారు పిటిషన్లు ఉపసంహరించుకోవడంతో ఈ కేసులో చంద్రబాబుకు భారీ ఊరట లభించింది.